హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మంచిగున్నారా? అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. అయితే మీకు చెప్పొచ్చేది ఏంటంటే, ఇవాళ అయితే మేము Scooty తీసుకుంటున్నాము. అయితే అందుకోసం అయితే మేము షోరూమ్కి వచ్చినాము. అయితే ఆ విషయాలన్నీ మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే చేస్తున్నా. మేము Scooty తీసుకుంటున్నాము. అది TVS Jupiter one ten cc తీసుకుంటున్నాము. ఎలా ఉందో మీరే చూసి చెప్పండి. స్కూల్కి వెళ్ళడానికి పిల్లల్ని డ్రాప్ అండ్ పికప్ చేసుకోవడానికి అయితే చాలా ఇబ్బంది అయింది. అందుకోసం అయితే మా సార్ అయితే మాకు Scooty అయితే తీసిస్తున్నాడు. ఇగో ఇదే ఆ scooty, Jupiter TVS Jupiter one ten cc అనమాట. బాగుందా ఫ్రెండ్స్? అయితే ఇంకా బండి మన చేతికి రావాలంటే షోరూంలో కొన్ని ఫార్మాలిటీస్ అయితే ఉంటాయి కదా, ఇంకా ఆ ఫార్మాలిటీస్ అయితే పూర్తి చేసుకుంటున్నాము. ఫస్ట్ అయితే ఎలక్ట్రానిక్స్ బైక్ ఉంటాయి కదా, అవి తీసుకుందామని అనుకుని చూశాడు మా సార్. రెండు మూడు మోడల్స్ చూసిండు, కానీ బ్యాటరీ బ్యాకప్ చూస్తే ఒక త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ కంటే ఎక్కువ వ్యారంటీ లేదనేసరికి మాకైతే కొంచెం భయమేసింది ఎలక్ట్రానిక్ స్కూటీస్ తీసుకోవడానికి. అందుకని ఇంకా ఏదైతే అది అవుతుంది అనేసి పెట్రోల్ బైకే తీసుకున్నాము. ఏ అయితే Jupiter one twenty five cc కూడా చూసినాము, ఇంకా అది కొంచెం రేట్ అయితే ఎక్కువ ఉంది. ఇదైతే ఇటు Jupiter one ten CC అయితే మాకు వన్ ల్యాక్ టూ థౌజండ్ ఇది. ఇంకా మాకు ఫైనాన్స్ వచ్చేసి ఇంకా ట్వంటీ ఫైవ్ ఏమో ఎక్స్ట్రా పడింది, ట్వంటీ ఫైవ్ దాకా, ట్వంటీ ఫైవ్ థౌజండ్ దాకా. ఇంకా ఇప్పుడైతే ఈ బండి కాస్ట్ వచ్చేసి వన్ ల్యాక్ టూ థౌజండ్ అయితే ఉంది. ఇంకా మేమైతే ఈ బండి అయితే తీసుకున్నాము. ఈరోజు తొలి ఏకాదశి కదా, ఈరోజు మంచిగా ఉంటుందని ఇంకా ఈరోజు అయితే తీసుకున్నాము ఫ్రెండ్స్. ఇంకా పిల్లలు మా బండి మా చేతికి వచ్చేసరికి మా పిల్లలు అయితే ఆగుతలేరు అసలు. ఇక వాళ్ళే బండి నడిపిస్తున్న ఫీలింగ్లు అయితే కూర్చొని ఎంజాయ్ చేస్తారు. వాళ్ళకే బండి వచ్చినట్టు వాళ్ళే బండి నడిపించినట్టు అయితే మస్తు ఎంజాయ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇంకా మేము డైరెక్ట్గా ఇంకా ఇంక ఎలాగే వీళ్ళు తీసుకున్నాం కదా, ఈరోజు ఏకాదశి కదా, ఇంకా షోరూమ్ నుంచి బండి డైరెక్ట్గా టెంపుల్కి తీసుకెళ్ళి ఇంకా పూజ చేయాలని అనుకున్నాం. ఇంకా టెంపుల్కి అయితే తీసుకెళ్ళి ఇక పూజ చేయించినాం ఫ్రెండ్స్. కాస్ట్ అయితే వన్ ల్యాక్ టూ థౌజండ్ అయితే పడింది. ఇంకా మేము ఫైనాన్స్లో తీసుకున్నాం కాబట్టి ఇంకా కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ అవి యాడ్ అవుతాయి కదా. ఇంకా మా కాలనీలోని శ్రీ ఆంజనేయ స్వామి వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది, ఇంకా ఆ టెంపుల్లోనే మేమైతే పూజ చేయించినాం. ఓకేనా ఫ్రెండ్స్? పల్సర్ బైకులు నడిపిన నాకు ఈ Scooty నడపాలంటే జర బండి నాకు చిన్నగా అనిపిస్తుంది. సరేలే, ఇంకా స్కూల్ స్కూల్కి పిల్లల్ని వేసుకొని బైకుల మీద వెళ్ళలేము కదా, నాకైతే Scooty అయితే కంఫర్ట్ పిల్లల కోసమని ఇంక అట్లనే Scooty అయితే తీసుకున్నాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇదే మా కొత్త Scooty. ఎలా ఉంది, మీకు నచ్చిందా? నచ్చితే నాకు కమెంట్ చేయండి. Thank you, thank you for watching.